శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందామండి. ఇదివరకే ఈ వీడియోలు కూడా చేశాను. అంటే చాలామంది ఫోన్లలో అడుగుతూ ఉంటారు, సార్ మనకి మధ్య ద్వారాలు మంచివా లేక ఈశాన్య ద్వారాలు మంచివా? ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఒక్కోరొక్కో విధంగా చెప్పి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. కొంతమంది మధ్య ద్వారాలు మంచివంటున్నారు, కొంతమంది నాలుగో స్థానంలో పెట్టండి అంటున్నారు, కొంతమంది ఈశాన్యంలోనే పెట్టండి అంటున్నారు. కాబట్టి ఇది చాలా మందికి ఒక సతమతం అయిపోయిందండి. ఎక్కడ పెట్టాలో ఎలా చేయాలనేది తెలియదు. అంటే ఇప్పుడు కట్టిన ఇండ్లకు కానీ లేదా కట్టబోయే ఇండ్లకు కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయాలతో కొంచెం సందిగ్ధంలో ఉన్నారు. కాబట్టి దయచేసి మీరైనా ఒకసారి దీనికి కరెక్ట్ అయిన ప్లేస్ చెప్పండి అని చాలా మంది మిత్రులు అడిగారండి. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఎప్పుడు కూడా మనకు ఇంటి యొక్క సింహద్వారమే ఆ ఇంటి యొక్క లక్షణం ఎలా ఉందనేది మనం ఆ సింహద్వారాన్ని చూసే తెలుసుకోవచ్చండి. అంటే ఆ ఇంటికి వాస్తు బలం ఎంతవరకు ఉంది అనేది మనం ఆ ఇంటి సింహద్వారాన్ని చూసి ఆ ద్వారం ఏ ప్లేస్ లో ఉందో చూసి మనం ఆ ఇంటిని దాదాపు బేరేజ్ వేయచ్చండి, వాస్తు ఎలా ఉందనేది. కాబట్టి మనము ఈరోజు ఈ సింహద్వారం గురించి తెలుసుకుంటే ఇది మనకు పూర్వపు శాస్త్రాలలో మన మహర్షులు గ్రంథాలలో ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరు కూడా మధ్యలోనే ద్వారం, అంటే అది ఎటువైపు ఫేసింగ్ ఉన్న ఇల్లు కానీ ఆ ఇంటికి మాత్రం మధ్యలోనే ద్వారం వచ్చే విధంగా ఉండాలనేది శాస్త్రం యొక్క సమ్మతం అప్పుడు. ఎందుకంటే అప్పుడన్ని ఉమ్మడి కుటుంబాలు దాదాపు ఇలా ఎక్కడ కూడా ఇలా బెడ్రూమ్లు <clears throat> కానీ అలాగే సపరేట్ కిచెన్లు కానీ ఇంటి లోపల ఇలా బాత్రూములు కానీ, అంటే బెడ్రూమ్లు కొన్ని వరకు ఉండొచ్చేమో కానీ అంటే అప్పుడన్నీ ప్రతి ఇంటిలో కూడా పెద్ద పెద్ద ధాన్యపు గదులు ఉండేవండి. అవి బెడ్రూములు కాదు, పెద్ద పెద్ద ధాన్యపు గదులు ఇలా ఉండేవి. అప్పటికి అది ఓకే, మంచిదే, అప్పటికి సెట్ అయింది. ఎందుకంటే మధ్యలో ద్వారం, అటువైపు ఒక కిటికీ, ఇటువైపు ఒక కిటికీ పెట్టడం ఆ ఇంటికి మంచిదైంది. అప్పుడు మంచి వాస్తు కుదిరింది. కానీ ఈ కాలానికి ఇది ఏమాత్రం సెట్ కాదండి. ఎప్పుడు కూడా ఇలా ఇప్పుడు ఈ ట్రెండ్ ఈ కాలంలో నడుస్తున్న ఈ ఇండ్లకు మాత్రం ఈ మధ్యలో ద్వారం అనేది ఎటువంటి పెట్టడానికి కూడా వీలు లేదండి. ఎందుకు లేదంటే ఇక్కడే కిచెన్ వస్తుంది, అలాగే పూజ గది వస్తుంది, అలాగే ఈ బెడ్రూమ్స్ కానీ ఈ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ అటాచ్డ్ బాత్రూమ్, ఇవన్నీ కొత్త కొత్తగా మొత్తం అంతా లోపల కట్టుకునే విధానం మొత్తం మారిపోయిందండి. కాబట్టి ఇలా మనకు లోపల ఎప్పుడైతే ఈ విధానాలు మారాయో ఈ డోర్స్ కూడా ఖచ్చితంగా మారాలండి, తప్పదు. ఇక్కడే పెట్టుకుంటామంటే మాత్రం ఇది వద్దనే నేను చెప్తాను. ఓకే, మధ్యలో పెట్టుకోవడం మంచిదే, కానీ ఇప్పుడు ఇది ఏమాత్రం మనకు అనుకూలం కాదు.
ఇప్పుడు మనకు ఇదంతా ఒకవేళ ఉచ్చస్థానమే, ఈ ఉచ్చస్థానంలో మనకు డోర్స్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనేది శాస్త్రం యొక్క సమ్మతం. అలాంటప్పుడు ఈశాన్యంలో ద్వారం పెడితే తప్పేముంది? ఇది కూడా ఉచ్చస్థానమే కదా, తప్పేం కాదు కదా. ఒకసారి బాగా ఆలోచించండి మీరు కూడా. ఇంకొకటి, మనం ఒకవేళ లాజిక్గా ఆలోచించాలన్నా కూడా ఎప్పుడైతే మనము ఇలా మధ్యలో ద్వారాన్ని వదిలేసి ఇలా ఈశాన్యంలో, అంటే పూర్తిగా ఈశాన్యానికి ద్వారం ఎవరు కూడా పెట్టరండి. కనీసం ఒక 9 ఇంచులు గోడ కట్టిన తర్వాత మాత్రమే ఎవరైనా సరే ద్వారం పెడతారు. లేదా ఇంకొంచెం పెద్ద ఇల్లు అనుకోండి, ఇంకొంచెం పెద్ద ఇల్లు అయినప్పుడు ఈ హాల్ ఏదైతే ఉంటుందో దాన్ని సెంటర్ చేసి పెడతా ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు కట్టే ఇల్లు దాదాపు పెద్దవి ఎవరివి లేవు, అన్ని చిన్నగానే ఉంటున్నాయి. అప్పుడు <clears throat> పూర్వం కట్టే ఇల్లు చాలా పెద్దగా ఉండేవి కాబట్టి అప్పుడు మధ్యలో ద్వారం పెట్టడానికి మంచి అనుకూలమైంది. అప్పుడు ఎవరికి ఇబ్బంది కాలేదు, అది అందరికీ కంఫర్టబుల్ గా ఉండింది. కానీ ఇప్పుడు అటువంటి పెద్ద ఇల్లు ఎవరు కట్టట్లేదు. దాదాపు అప్పటి ఇళ్లలో ఇప్పుడు మనము కనీసం <clears throat> 30% కూడా అటువంటి ఇల్లు కట్టట్లేదండి. కాబట్టి ఈ ఇళ్లకు మాత్రం ఈశాన్యంలో ద్వారం పెట్టడమే మంచిదని నేను చెప్తానండి. ఎందుకంటే ఇలా ఈశాన్యంలో ఒక 9 ఇంచులు లేదా ఒక అడుగు లేదా ఒక 2 అడుగులు వదిలేసి ఇలా సింహద్వారం పెట్టినప్పుడు మనకు ఇక్కడ <clears throat> పూజ గది రావడం, అలాగే కిచెన్ రావడం, అలాగే ఇక్కడ బెడ్రూమ్లకి ఏమి ఇబ్బంది లేకుండా, ఈ బాత్రూములకి ఏమి ఇబ్బంది లేకుండా, అలాగే ఇలా ఈ టీవీ పెట్టుకోవడానికి కానీ లేదా సోఫా సెట్ వేసుకోవడానికి కానీ దివాన్, ఎందుకంటే కొన్ని కొన్ని మన ఇళ్ళలోకి ఇప్పుడు కొత్త కొత్తవన్నీ వచ్చేసాయి కాబట్టి వాటికి అనుగుణంగా మనము సింహద్వారం నియమించుకోవాలండి. అంతేగాని సింహద్వారం ఈశాన్యంలో పెట్టినంత మాత్రాన ఎటువంటి నష్టాలు అనేది లేదండి. పైగా మనకు ఈశాన్యం తేలికవుతుంది అనేది కూడా ఒకటి ఉంది. కాబట్టి ఎందుకంటే ప్రాక్టికల్ గా చూస్తాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఎవరో ఏదో చెప్పారు గ్రంథాల్లో ఉన్నారని కూడా మనం కాదు, కొన్ని ప్రాక్టికల్ గా కూడా చూడాలి. చూసిన తర్వాతే మనం ఒక నిర్ధారణకు రావాలి. కాబట్టి ఈశాన్య ద్వారం అనేది 100% పెట్టుకోవచ్చండి. దాని నుంచి ఎటువంటి ఎఫెక్ట్స్ లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు కుదిరితే ఈశాన్యంలో పెట్టుకోండి, లేదా హాల్ సెంటర్ లో పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకున్నా మంచిదే అండి. కానీ మధ్యలో పెట్టడం మీకు అనుకూలం ఉంటే మాత్రం మధ్యలో పెట్టుకోండి, ఓకే, వద్దన్నాను. ఎందుకంటే ఇప్పుడు కట్టే ఇళ్ళకు అనుకూలం కాదు కాబట్టి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మీరు ఈ డోర్లు పెట్టే విషయంలో పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. 100% ఈ మధ్యలో నుంచి ఈశాన్యం వరకు ఎక్కడ పెట్టుకున్నా మీకు సేమ్ రిజల్టే వస్తుంది. ఒకటో స్థానంలో పెట్టాలా, రెండో స్థానం, ఈ స్థానాలు వదిలేయండి, అసలు ఈ స్థానాన్ని వదిలేయండి. ఈ మధ్యలో నుంచి అంటే ఈ తూర్పు మధ్యలో నుంచి ఈశాన్యం వరకు ఇది మాత్రమే మీరు తీసుకోండి. ఇది ఉచ్చస్థానం అంటాం, ఇది నీచస్థానం, ఆగ్నేయం వైపు ఉండేది నీచస్థానం. ఈ విధంగా మనం ఉచ్చస్థానం నీచస్థానం ఇది మాత్రమే మీరు చూసుకొని ద్వారాలు పెట్టుకోండి. అంతేగాని ఒకటో స్థానంలో పెడితే ఒకటి, లేదా రెండో స్థానం అంటే జయంత స్థానంలో పెడితే ఇంద్రస్థానంలో పెడితే ఇవన్నీ వద్దు. ఇప్పుడు ఇవన్నీ వదిలేయండి, మీరు అసలు ఇవన్నీ ఏమీ ఆలోచించకండి దయచేసి. కాబట్టి కుదిరి ఎంత వీలైతే మాత్రం మీకు ఈశాన్యంలో డోర్ పెట్టుకోండి, చక్కటి వాస్తు కుదురుతుంది. అన్ని మీ ఇంట్లో పని అన్ని కూడా ఏవైతే ఉన్నాయో వసతులు అన్ని కూడా సక్రమంగా సరైన ప్లేస్ లో పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ద్వారాలనే నేనైతే రికమెండ్ చేస్తానండి ఎవరికైనా కానీ. నేను మధ్య ద్వారాలు చెడ్డవే అనట్లేదు, మంచివే, కానీ ఇప్పటికీ తరం కాదు అవి. ఇప్పటికి మనకి కావాల్సింది ఈశాన్య ద్వారాలు. కాబట్టి ఇదంతా అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ, ఎవరు కూడా ఎవరిని నేను ఇక్కడ విమర్శించట్లేదు, కాబట్టి ఎవరు అపార్థం చేసుకోవద్దని ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.